ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎలాగైనా అధికారం దక్కించుకోవాలని టీడీపీ అధినేత chandrababu naidu ప్రయత్నిస్తున్నారు. జగన్ వ్యతిరేక ఓట్లు చీలకుండా ఇప్పటికే జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. వచ్చే వారంలో బీజేపీతోనూ జత కడుతున్నారు. మానవ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, కానీ దైవ బలం కూడా కలిసి రావాలి కదా. అందుకే chandrababu Raja Shyamala yagam చేస్తున్నారు. గతంలో రెండు సార్లు కేసీఆర్ ను అధికారంలోకి తెచ్చిన ఈ యాగం మరి ఇప్పుడు ఏపీలో chandrababuకి కలిసి వస్తుందా? Raja Shyamala yagam చేస్తే రాజ్యాధికారం వస్తుందని పండితులు చెప్తారు. ఆనాటి రాజుల కాలం నుంచి ఈనాటి కేసీఆర్ దాకా ఈ యాగం చేసిన వాళ్ళే. శత్రుబాధ పోవడానికి, విజయం సిద్ధించడానికి రాజకీయ నేతలు ఎక్కువగా Raja Shyamala yagam చేస్తుంటారు. విజయం సిద్ధించాలని కోరుతూ శ్యామలాదేవి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ యాగం నిర్వహిస్తుంటారు. ఈ తరానికి ఈ యాగం సంగతి తెలియడానికి కారణం కూడా పొలిటికల్ లీడర్సే. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ ఈ యాగం చేసి రెండు సార్లు వరుసగా అధికారంలోకి వచ్చారు. ఈసారి యాగం చేసినా పాపం అదృష్టం కలిసి రాలేదు, అమ్మవారి దయ కలగలేదు. ఇప్పుడు టీడీపీ అధినేత chandrababu naidu కూడా ఉండవల్లిలోని తన నివాసంలో ఐదు రోజులుగా Raja Shyamala yagam చేస్తున్నారు. ఆదివారం నాడు పూర్ణాహుతితో ఈ యాగం ముగియనుంది. యాభై మంది ఋత్విక్కులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. chandrababu naidu Raja Shyamala yagam చేయడం ఇదే మొదటిసారి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు కూడా విశాఖలోని శారదా పీఠంలో ఏపీ సీఎం జగన్ ఈ యాగం నిర్వహించి విజయం సాధించారు. అయితే శారదా పీఠం వార్షికోత్సవాల్లో భాగంగా ఈసారి కూడా జగన్ Raja Shyamala yagam చేస్తారన్న టాక్ నడిపించింది. తెలంగాణలో హ్యాట్రిక్ విజయం కోసం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ యాగం చేసినా ఆయనకి ఈసారి కలిసి రాలేదు. కానీ పీసీసీ అధ్యక్ష హోదాలో రేవంత్ రెడ్డి నవంబర్ నెలలో యాగం చేసినట్టు తెలుస్తోంది. అందుకే విజయం ఆయన్ని వరించిందని తెలుస్తోంది. మరి ఏపీలో chandrababuకు Raja Shyamala yagam కలిసి వస్తుందా, అధికారంలోకి వస్తారా అన్నది రాబోయే మూడు నెలలు తేలనుంది.